Hi friends, welcome to Naveen Tips and Padma పురస్కారాలు 2025 సంబంధించి ఈ ఏడుగురి పద్మ విభూషణ్ గ్రహీతలను ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. ఇక్కడ చూడండి, పిక్చర్లో మీకు ఎవరెవరు కనిపిస్తున్నారు? రజనీకాంత్ కనిపిస్తున్నాడు, జగపతి బాబు. వీరిద్దరి కాంబినేషన్లో కథానాయకుడు మూవీ, ఫ్రెండ్షిప్ మూవీ, ఓకేనా? కథానాయకుడు మూవీ వచ్చింది. ఇక్కడ చూడండి, డైరెక్టర్ ఎవరు? పి వాసు. పి వాసు దర్శకత్వంలో కథానాయకుడు మూవీ రావడం జరిగింది. దీనికి సంగీత దర్శకుడు బాలసుబ్రహ్మణ్యం. ఓకే, ఈ సినిమాను ఎవరు చూశారు? నాగేశ్వరరావు, శారద గారు. వీళ్ళిద్దరు సినిమా చూశారు. ఓకేనా? ఈ పిక్చర్లో ఉన్న వాళ్ళు గుర్తున్నా కూడా మనకు సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, వీళ్ళందరినీ లింక్ చేస్తాను. ఈ ఏడుగురు ఈజీగా గుర్తుపెట్టుకో. మొదటగా రజనీకాంత్ అని చెప్పాను, కుముదిని రజనీకాంత్ లాకియా. ఇక జగపతి బాబు అంటే జగదీష్ కేకార్, జగదీష్ కేకార్, జగపతి బాబు జగదీష్ కేకార్. వాసు అంటే ఇక్కడ ఎంటీవీ వాసుదేవన్ నాయర్. నెక్స్ట్ అదేవిధంగా ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం అని చెప్పాం. బాలసుబ్రహ్మణ్యం అంటే ఇక్కడ లక్ష్మీ నారాయణ సుబ్రహ్మణ్యం, నారాయణ సుబ్రహ్మణ్యం. ఇక్కడ ఏం చేస్తున్నారు? వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ సుజుకి బైక్ పైన వెళ్ళారు. సుజుకి బైక్, ఇక్కడ సుజుకి అంటే ఓసాము సుజుకి, ఓసాము సుజుకి. నెక్స్ట్ ఈ సినిమాను ఎవరెవరు చూశారు? నాగేశ్వరరావు, శారద గారు. ఇక్కడ నాగేశ్వరరావు శారద అంటే ఏంటి? డి నాగేశ్వరరెడ్డి, దువ్వూరి నాగేశ్వరరెడ్డి. శారద అంటే శారదా సిన్హా.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి టాపిక్స్ కంప్లీట్ వీడియోలు కావాలంటే మన షార్ట్ ట్రిక్ కోర్సులో 250+ పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్ 100% ట్రిక్స్తో వీడియోస్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది.